Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. స్మాల్ సైజ్ బీడ్స్ అండి, 2 mm. ఇలాంటి రింగులు తీసుకున్నానండి. ఇలాంటి రింగులు తీసుకున్నా. ఒక సూదికి 10 పోగులు ఎక్కించినామంటే 10 ఇటు అటు 20 పోగులు అవుతాయి మనకి. 20 పోగులు అవుతాయి. అలాగే నేను రేషన్ టైప్ తీసుకున్నానండి, అంటే పట్టు దారాలు తీసుకున్నాను ఇక్కడ. దీనికేమో మళ్ళీ మా అల్లకం కాబట్టి మామూలు దారమే తీసుకున్నానండి. దీనికి కుచ్చులు వేసినాను ఆల్మోస్ట్. చూడండి, మీకు వర్క్ కూడా చూపిస్తున్నాను. ఇవి 12 వచ్చినాయండి నాకు. ఇలా 12 వచ్చినాయి. ఫస్ట్ రెండు రెండు కుచ్చులు తీసుకొని తర్వాత గ్యాప్లు ఇవి వేసుకుంటూ వచ్చినాను. ఇలాగా ఈ గ్యాప్లు పెట్టినాను ఇక్కడ ఇక్కడ. మీకు ఈ మోడల్ ఎలా వేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. అలాగనే ఒక దబ్బనం కూడా తీసుకోండి, మనకు దబ్బనం కావాల్సింది వస్తుంది. వాళ్ళు వచ్చేసి పట్టుదారాలతోనే వేయమన్నారండి, అందుకోసం పట్టుదారాలతో వేస్తున్నా. లేకుంటే నేను ఇంతవరకు పట్టుదారాలు కొంచెం తక్కువనే యూస్ చేస్తాను. దాంతో కలర్ మ్యాచింగ్ కూడా మనకు ఉండదు కదండి. ఇక్కడ షాప్స్లలో ఎక్కువ మామూలు థ్రెడ్సే ఉన్నాయి కానీ సిల్క్ థ్రెడ్స్, పట్టుదారాలు తక్కువ. ఈ టూ నాకు ఆల్మోస్ట్ ఇంట్లో ఎప్పుడో తెచ్చినాను, అవి మ్యాచ్ అయిపోయినాయి. చెప్పినాను కదండి. ఇటు 10 అటు 10 తీసుకొని ఇట్లా పెట్టి ఇలా ఎక్కించుకొని మధ్యలోంచి ముడిలోంచి రానిచ్చేసేయండి. ముడిలోంచి రానిచ్చిన తర్వాత ఇక్కడ గట్టిగా పట్టుకోండి. ఇలా కింది నుంచి ఇది ఉంది కదండి, ఈ దారం అనేది ఇట్లా ఉండాలండి యువతలకి. ఈ దారాన్ని ఇటు రానియద్దు, ఇటు రానిచ్చి ఇట్లా అనద్దు. ఈ దారాన్ని ఇటువైపుకి రానిచ్చి ఇట్లా అనండి. ఎందుకంటే మనకు వర్క్ అనేది నీట్గా వస్తుందండి, లేకపోతే గజిబిజిగా వచ్చేస్తుంది, సరిగ్గా రాదు. చాలామంది చూసి నేను వీడియోలో కాదు డైరెక్ట్ చూపిస్తుంటే కూడా వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. నేను మళ్ళీ చెప్పినాను ఇలా అనేసి, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. ఇదే ఈ థ్రెడ్ అనేది ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, మనకు నీట్గా వస్తుంది. ఇలా మొత్తం అల్లుకుంటూ వెళ్ళిపోవడమేనండి, ఏం లేదు, చాలా ఈజీ. మొత్తం అల్లేసేయండి. రింగు చూసినారు కదండి, చిన్న రింగేనండి, అది పెద్ద రింగ్ ఏం కాదు, మరీ చిన్న రింగ్ అయితే కాదు, అందుకోసం అని అంత పెద్దగా వచ్చేసింది. పైకి ఇలా మొత్తం వేసుకుంటూ పోయి మనకి వర్క్లోనే పూసలు కూడా వచ్చేసింటే బాగుంది, మళ్ళీ సపరేట్గా మనం పెట్టాలి. ఇలా ముడేసేసి ఇలా కట్ చేసేయండి. ఇడికి అయిపోయినట్టండి. తర్వాత మనము 2 పోగులు ఎక్కిస్తే 4 పోగులు అవుతాయి మామూలు మిషన్ థ్రెడ్. ఇలా ఇక్కడ నుంచి రానిచ్చేసి స్టార్టింగ్ రానిచ్చి మధ్యలో నుంచి రానిచ్చేసేయండి. ఇంకొక పూస తీసుకుంటూ మనము ఒక్కొక్క పూస తీసుకుంటూ ఈ పూసను మళ్ళీ పైకి ఇట్లా అనేసి ఇలా అనేసేయండి. మొత్తం అలా రౌండ్ మొత్తం రానిచ్చేసేయండి.
ఇలా పూసలు ఎక్కించుకుంటూ చేసుకుంటూ మొత్తం చేసేసేయండి. నాకు మధ్యలో కుచ్చుళ్ళు వచ్చిన కాడ కాకుండా ఇవి 12 వచ్చినాయండి వర్క్వి. దీనికి మనం టైంని పట్టించి థ్రెడ్స్ని పట్టించి అమౌంట్ ఫిక్స్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసేయండి. చూపిస్తాను అది వేసినది ఇలా వచ్చేసింది. ఇది కుచ్చు ఎలా కట్టాలి ఏంటనేది చూపిస్తాను. సమ్మర్ కదండి, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాము, కానీ కష్టం ఉంది వీడియో తీయడానికి. ఇది మిడిల్ అనుకోండి, ఇటు మధ్యలో ఇది మిడిల్. దీనికి ఇలా బొర్ర పెట్టేసేయండి దబ్బనంతో. పెట్టిన తర్వాత నేను నార్మల్గా 2 పోగులతో వేసుకొని దానికి ముడేసి దాంట్లోంచి ఈ థ్రెడ్ తీసినాను. ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే చిన్న సూది కదా, చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ మీ ఇష్టం పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా పై వరకు అనేసేయండి. ఇలా అన్న తర్వాత ఇది నీట్గా సెట్ చేసుకోండి. ఒక్కోసారి చిక్కు చిక్కు వస్తుంది, ఇది రేషన్ థ్రెడ్ కాబట్టి మనకి. చెప్పాను కదా ఇందాక, ఇది ఉంది కదా, ఇది పై పక్క, ఇది వెనక పక్క. ఈ పై పక్కని ఇట్లా పై పక్కకి వేసేసేసేయండి. వేసి ఈ మనం ముళ్ళు వచ్చినాయి కదా, ఈ ముళ్ళు మాత్రం దీనికాడ కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇక్కడ మనం జరీ థ్రెడ్ తీసుకుంటున్నానండి నేను. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఇలా వేసేసేయండి. వేసేసి ఇలా ఇంతేనండి, చాలా ఈజీ. ఇది ఇలా పడిపోతుంది కదా, ఇలా వంగుతుంది కదా, దానికి నాట్లు వేయాలండి. మామూలుగా సూది తీసుకొని నాట్లు, అది కూడా మీకు చూపిస్తాను నేను. లేకుంటే గమ్ అయినా వేయచ్చు. గమ్ వేసినా కానీ మళ్ళీ ఏమైనా ఊడిపోతుందేమో అన్నట్ల టెన్షన్ ఉంటుంది. దాని బదులు అదేదో నాటే వేసేసినాం అనుకో, నీట్గా ఉంటుంది కదా. దగ్గర ఇక్కడ నుంచి కింది నుంచి పై వరకు అండి, ఇలా అండి. కింద నుంచి మళ్ళీ పక్కనే ఒక 3 నాట్లు వేసుకున్నా చాలండి, ఎక్కువ అవసరం లేదు ఆ రౌండ్కి మనకు. ఎందుకంటే మనకు అది కిందికి వంగుతుంది, అందుకోసం అని చెప్పేసి నేను అట్లా వేస్తున్నా. ఐడియా, నా ఐడియా అండి. లేకపోయినా గమ్మైనా వేసుకోవచ్చు మనము.
కానీ పట్టుదారాలతో ఎలా వస్తుందో ఏమో అని కొంచెం టెన్షన్ పడినాను. చాలా బాగా వచ్చింది. అంటే పైన మనము నార్మల్ థ్రెడ్స్తో అల్లుకోవాల్సిందేనండి. అంటే మళ్ళీ మనం ఎక్స్ట్రా తెచ్చుకోవాల్సిందే. మనకి ఇంట్లో ఉంటే పర్వాలేదు, లేదంటే మళ్ళీ తెచ్చుకోవాల్సింది వస్తుంది. ఇలా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends. ఒకసారి శారీ మొత్తం మోడల్ చూసేసేయండి. అంతేనండి.